Chamber of commerce industry వారిని కూడా తలా ఒక నిమిషం మాట్లాడితే మన భోజనాలు కూడా వచ్చినాయి. ఒక పావు అరగంటలో కార్యక్రమం ముగింది.
ఈ రోజున విశ్వ భారత్ వారి ఆధ్వర్యంలో జరిగిన భజన పోటీల్లో ముప్పై ఆరు మంది భజన సంఘాలు పాల్గొనటం, దైవ కీర్తనలు పాడటం చాలా శుభపరిణామం. దీనికి మన చేగ వెంకటేశ్వరరావుని అభినందించ అభినందించాల. ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇరవై రోజుల క్రితమే మా దగ్గరికి వచ్చి విజయ్ గారి దగ్గరికి పోవాలా, ఆయన చేత బ్రోచర్ ఆవిష్కరించాలని చెప్పని అడగడం జరిగింది. అప్పుడు నేను, వెంకటేశ్వరరావు, బత్తుల మురళి గారు విజయ్ గారి దగ్గరికి పోయి బ్రోచర్ ఆవిష్కరించడం జరిగింది. ఇది ఈ రోజున ఈ కార్యక్రమం జరిగింది. తర్వాత ఈ సభకు ఇచ్చేసిన మన గౌరవనీయులు, మన ప్రియతమ నాయకులు చదలవాడ అరవింద బాబు గారికి, తర్వాత మన నాసర్ గుప్తా గారికి, బేడచ రాణి గారికి, పుల్లారా గారికి, మురళి గారికి, రంగిశెట్టి రామకృష్ణ గారికి, ఊరా భాస్కరరావు గారు, మధ్య రామబ్రహ్మ గారు, తాళ్ళూరు రామూర్తి గారికి అందరికీ నా నమస్కారాలు. చేగ వెంకటేశ్వర గారు కూడా చాలా అభినందించాల. ఇట్లాంటి కార్యక్రమాల్ని ఇది వాళ్ళు ఎవరు చేసేవాళ్ళు లేరు. ఇట్లాంటివన్నీ కూడా మా మా బొట్టు వాళ్ళు అయితే మేమేం చెయ్యం, ఇక్కడ రావటమే ఏదో కష్టం, కానీ అతను ఒప్పుకోవాలి ఇట్లాంటి చేసినందుకు. అందరికీ thanks.
అలాగే బీజేపీ నాయకు.
శ్రీ చదలవాడ అరవింద బాబు గారికి, పట్టణ ప్రముఖులు కపిలా విజయ్ కుమార్ గారికి, నాగసర్పు గుప్తా గారికి, మద్ది రామబ్రహ్మ గారికి, చేగి వెంకటేశ్వరరావు గారికి, ఇతర పెద్దలు, అంటే వారి పేరు చెప్పలేకపోయినా వారందరూ పెద్ద మనుషులే. ఇంకా మాకంటే కూడా ఎదురుగా ఆశలు ఇంకా చాలా పెద్ద మన పెద్ద మనసు గల వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఆధ్యాత్మిక భావం, సేవాగుణం ఈ రెండు కలిస్తేనే హైందవం. హిందుత్వం అంటేనే ఒక జీవన విధానం. ఆ జీవన విధానంలో మనం మోక్ష మార్గం ఎట్లా చేరుకోవాలి, ఎలా చేరుకోవాలని మనకి ఇటువంటి సమ్మేళనం ద్వారా మనకి తెలుస్తుంది. చిన్న ఒకే ఒక మాట చెప్పాలంటే, ఈరోజు నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల నాకు ఒక కొత్త విషయం తెలిసింది. భగవంతుని మోక్ష మార్గం చేరుకోవాలంటే ఇందా మాస్టర్ గారు చెప్పారు, శ్రవణం, కీర్తనం అని. ఆ రెండే మాత్రం నాకు మాత్రం అర్థమైంది. కీర్తనం అంటే మనందరం పాడలేం, అందరం పాడితే ఎవరు ఉండరు ఇక్కడ. పాటలు కొద్దిమందే పాడగలరు. కానీ అన్నిటికంటే సులభమైన ప్రక్రియ శ్రవణం. అంటే వినగలం, ఎవరేం చెప్పినా మనం వినగలం. కాబట్టి ఇటువంటి
అనే కార్యక్రమాన్ని మరి.
అనే కార్యక్రమం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ రోజున టౌన్లోనే కాకుండా పరిసర గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా మహిళల చేత భజన కార్యక్రమం సుమారుగా ముప్పై ఆరు టీమ్స్ ఉదయం పది గంటల నుంచి ఇప్పటి వరకు కూడా కార్యక్రమాలు జరపడం జరిగింది. మరి ఇప్పటి రోజుల్లో టీవీలకి వాటికి అంకితమైన రోజుల్లో ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం చాలా ముదాహం. మరి ఈ కార్యక్రమం చేయడానికి గత ఇరవై రోజుల నుంచి మన చి వెంకటేశ్వర గారు చాలా కష్టపడి ఎంతో వ్యయ ప్రయాసాలు పడి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి హిందూ సంస్కృతి గురించి, హిందూ మతాన్ని గురించి మన రాములు గారు వివరించడం జరిగింది. మరి మన గతంలో మనం చిన్నప్పుడు చదువుకుని ఎప్పుడు వింటానే ఉన్నాం, వివేకానందుడు మరి అమెరికా
ఇంత గొప్పగా నిర్వహించినటువంటి శ్రీ చేగు వెంకటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమానికి విశేష అతిథిగా విచ్చేసినటువంటి మన నరసరావుపేట శాసనసభ సభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి, మరి మన విజయ్ కుమార్ గారికి, సుబ్బరాయ గుప్తా గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమాన్ని శ్రవణానందకరంగా నయనానందకరంగా వినటానికి విచ్చేసినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ముఖ్యంగా విశ్వమహా హిందూ పరిషత్ వారు ఒక గొప్ప ఉపకారాన్ని ఈ మధ్యకాలంలో మాకు స్వయంగా వారి వల్ల మేము ఒక ఉపకారాన్ని పొందున్నాము. దాన్ని ఈ సభా వేదిక ముఖంగా మీ అందరికీ తెలియజెప్పుకోవటానికి నేను ఉపయోగించుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఖచ్చితంగా చెప్పవలసింది, వాళ్ళు ఎంత హిందూ ధర్మానికి కానీ గో సంరక్షణకు కానీ వాళ్ళు ఎంత కట్టుబడి ఉన్నారు, ఎంత అలర్ట్గా ఉంటారు అనేది ప్రత్యక్షంగా మేమే దానికి సాక్షులమే. ముఖ్యంగా మా ఒక గోవు ఉండేదండి నాకు. ఆ గోవుని సంరక్షించలేక మా బాబాయ్ గారికి అప్పగించాను. మా బాబాయ్ గారు కూడా ఈ మధ్య చేయలేనమ్మా, ఈ గోవుని ఏదన్నా సత్రానికో ఏదన్నా గోశాలకు పంపించమంటున్నారు, సరే అట్లాగే పంపిద్దామంటున్నాము. ఒకరోజు మరి ఆయన ఏమనుకున్నారో ఏమో, బాబాయినే కదా అనుకున్నారేమో, నాకు చెప్పకుండా ఒక వ్యక్తి వచ్చాడంట. వచ్చి మా కోడలికి ఎన్నో సంవత్సరాల నుండి పెళ్ళైనప్పటికీ ఆవిడకి గర్భం దాల్చలేదు, ఒక గోవుకి పూజ చేసుకోమన్నారు, కాబట్టి మీ గోవును మాకిస్తే మేము కన్నబిడ్డలాగా ఆ గోవును సంరక్షించుకుంటామని చెప్పేసి మా బాబాయికి చెప్పి ఆయనకి కొంత సొమ్మును ముట్ట చెప్పి ఆ గోవుని పట్టుకెళ్ళిపోయారు. ఆ తర్వాత మా బాబాయ్ నాకు వెంటనే సాయంకాలం సమయానికి ఆ విషయాన్ని చెప్పారు. నాకు ఎంతో బాధేసింది. ఆ గోవుని మేము ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నాము. సరే ఎక్కడిచ్చారు అంటే మన లింగంగుంట్ల గ్రామంలోనే ఇచ్చారన్నారు. సరే మా వారికి చెప్పాను, వెళ్ళి ఒకసారి ఆ గోవును చూసిరా, వాళ్ళు పూజ చేసుకోవటానికి పెంచుకోవటానికి గోవుని తీసుకెళ్లారు పోన్లే అని. మా వారు వెళ్ళేసరికి అది నీళ్లు తాగలేదు, అలాగే ఉంది దిగులు పెట్టుకొని. సరే మా వారు వెళ్ళి మేతేసి నీళ్లు తాపారు. ఆ తర్వాత ఆ నైట్ అంతా మా ఇద్దరికి నిద్ర పట్టలేదండి. కాదు వాడిని ఎలాగోలా బ్రతిమలాడుకొని మన గోవును మనం తెచ్చేసుకుందాం అనుకున్నాం. తెల్లవారు ఆయన ఫోన్ చేశారు ఆ గోవు తీసుకెళ్ళిన వ్యక్తికి. ఆ వ్యక్తికి లేదు వేరే వాళ్ళు పెంచుకుంటా ఉన్నారు, నేను ఆ గోవుని ఇచ్చేసానన్నారు. మాకు సందేహం వచ్చింది, అదేంది కోడలు పూజ చేసుకోవడానికి గోవుని తీసుకెళ్ళా అన్నారు, ఇంతలోనే తెల్లారేపాటికి వేరే వ్యక్తికి ఇచ్చానంటున్నారు. కాదు, ఇదేందో మొత్తానికి ఇబ్బందికరంగా ఉంది, ఒకసారి వెళ్ళి చూడమన్నాము. ఆయన వెళ్ళి ఎంతోసేపు నలుగురు ఐదుగురు వ్యక్తులు వెళ్ళి పోట్లాడితే తప్ప మాకు నిజం చెప్పలేదు. ఆ గోవుని వేరే వ్యక్తికి అమ్మేశారు. అది హైదరాబాద్కి తరలించబడుతుందని మాకు తెలిసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ గోవు ఎక్కడి వరకు వెళ్ళిందో తెలియట్లేదు. వెంటనే నాకు మన విశ్వ హిందూ పరిషత్ వారు నా మనసులోకి వచ్చారండి. ఖచ్చితంగా వారికి చెప్తే నా గోవును నాకు చేరుస్తారు అన్న నమ్మకం నాకు కలిగింది. వెంటనే వారిని సంప్రదించడం జరిగింది. వాళ్ళు వెంటనే ప్రతిస్పందించి, మేము వస్తున్నామమ్మా, ఖచ్చితంగా ఆ వ్యక్తిని మీరు నిజం చెప్పించండి, ఆ గోవు ఎక్కడుందో మనం పట్టుకుందాం అన్నారు. ఆ గోవు నెమిలిపూరి దగ్గర ఉందండి, రాజుపాలెం మండలం నెమిలిపూరి దాకా ఆ గోవుని తీసుకెళ్లారు. అక్కడ వెంటనే ఫోన్ చేయటం, వీళ్ళు వార్నింగ్ ఇవ్వటం జరిగింది. వెంటనే ఆ వ్యక్తి భయపడి ఆ గోవుని అక్కడ చెట్టు కట్టేసి ఉంచారు. మా డబ్బు మాకు ఇచ్చి మీ గోవుని మీరు తీసుకెళ్ళండి అన్నారు. వెంటనే విశ్వ హిందూ పరిషత్ వారు వచ్చి, ఇంకా మా వారు మా బంధువులు అందరూ కలిసి వెళ్ళి ఆ గోవుని రక్షించి మళ్ళీ మా ఆవును మాకు చేర్చారండి. ఈ సభాముఖంగా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఖచ్చితంగా గోమాతని మనం ఎంతో భక్తితో పూజించుకుంటాము. గోమాతను పూజిస్తే అన్ని అరిష్టాలు తొలగిపోతాయని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మనం నమ్ముతాము. అటువంటి నా దైవాన్ని నాకు తిరిగి ఇచ్చినటువంటి వారికి నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధర్మం గురించి ఎంతో మంది ఎన్నో చెప్పారు. ఇంకొక విషయం అండి, భరతమాత గొప్పతనం, భరత భూమి, భరత మట్టి గొప్పతనం ఒకటేనండి. మనందరికీ తెలుసు, అలెగ్జాండర్ the great ప్రపంచాన్ని జయించాడు అని మనందరం విన్నాం. అటువంటి అలెగ్జాండరు భారతదేశం మీద కూడా దండయాత్ర చేశాడు. అలెగ్జాండర్ గారి గురువు గారు అరిస్టాటిల్ గారు. అలెగ్జాండర్కి ఎంతో ఇష్టం తన గురువు గారంటే. ఆయన ఏ దేశం వెళ్ళి యుద్ధం చేసి జయించిన గురువు గారికి దక్షిణగా గురువు గారికి ప్రేమతో ఒక కానుకని ఇస్తా ఉంటాడు. అటువంటి అలెగ్జాండరు అరిస్టాటిల్ గారిని అడిగారు, గురువు గారు ఈసారి నేను భారతదేశం మీదకి వెళ్తున్నాను, ఖచ్చితంగా జయించి తిరిగి వస్తాను, మీకు భారతదేశం నుండి ఏం తీసుకురమ్మంటారని అడిగారు. అరిస్టాటిల్ గారు ఒకటే అన్నారు, నువ్వు ఏ దేశం జోలికైనా వెళ్ళు, భారతదేశం జోలికి మాత్రం దయచేసి వెళ్ళొద్దని ఆయన ఆయనకి చెప్పడం జరిగింది. అయినప్పటికీ లేదు, నేను ఖచ్చితంగా విజేతగానే తిరిగి వస్తాను, అలెగ్జాండర్ అనే వ్యక్తికి ఓటమి లేదు అని చెప్పేసి అడిగాడు. కాదు, మీరు చెప్పాల్సిందే అని. సరే, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నువ్వు గనక జయించి తిరిగి వచ్చేటప్పుడు ఆ భారతదేశం నుండి పిడికెడు మట్టి నాకు తెచ్చిపెట్టమని అరిస్టాటిల్ అలెగ్జాండర్ని కోరటం జరిగింది. అలెగ్జాండరు భారతదేశానికి దండయాత్రకు వచ్చినప్పుడు పోరస్ రాజుతో తలపడ్డాడు. అదే అలెగ్జాండర్ గారి చివరి చిట్ట చివరి యుద్ధం. అంతేకాదు, ఓటమి చవిచూసింది కూడా భారతదేశంలోనే. కాబట్టి ఒకటే అడిగాడు, ఎందుకు మీరు మట్టిని అడిగారంటే ఆ మట్టి ఎంతో మంది తపస్సు చేసినటువంటి మహా ఋషులు పాదాలు తాకిన మట్టి, ఆ మట్టికి అంత మహత్యం ఉందని అరిస్టాటిల్ చెప్పడం జరిగింది. కాబట్టి పుణ్యభూమి, యాగభూమి, తపోభూమి భారతదేశం. అటువంటి భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని, హైందవ ధర్మాన్ని కాపాడటానికి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి శ్రీ చెగు వెంకటేశ్వరరావు గారికి మరొక్కసారి ధన్యవాదాలు, నమస్సులు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై భారత్.
గౌరవనీయులు డాక్టర్ రవీంద్ర బాబు గారు, అదే రకంగా సభాధ్యక్షులు సి వెంకటేశ్వరరావు గారు, నాసర సుబ్రాయ గుప్తా గారు. ఇప్పటికే చాలా టైం అయింది, డాక్టర్ గారు ఇందా నుంచి పోదా ఉంటే కూర్చోబెట్టాను. సభ మీద ఉన్న అందరికీ నా నమస్కారాలు. సింధు రామకృష్ణ చాలా బాగా చెప్పాడు. ఆయన Sanskrit lecturer, English lecturer, Telugu lecturer, అన్నిట్లో శ్రవణం, కీర్తనం, వినటం అన్నీ చెప్పాడు. మరి ఈ నాలుగిట్లో ఏది మంచిది దేవుడి దగ్గర పోవాలంటే నాకే అర్థం కావట్లేదు. మీ దగ్గరకు వచ్చి నేను కనుక్కుంటాను. మనం చేయాల్సిందల్లా ఒకటే, ధర్మో రక్షతి రక్షత అన్నారు. మనం ధర్మం చేస్తుంటే ఆ ధర్మం మనం ఎప్పుడూ కాపాడుతుంది. ఇప్పుడు మా సోదరి జనసేన పార్టీ భారతి చెప్పింది ఆవు గురించి. మీ చిన్న విషయం చెబితే ఆశ్చర్యపోతారు. రెండు వేల పదిహేడులో నన్ను అరెస్ట్ చేయంగానే మా కాలేజీలో రెండు ఆవులు బయటికి వెళ్ళిపోయినాయి గంటకే. తర్వాత శనివారం మధ్యాహ్నం వెళ్ళిపోయినాయి. సోమవారం మధ్యాహ్నం కోర్టు వాయిదా ఉంది, నాకు తీర్పు ఇవ్వాలి. ఒంటి గంటకు ఫోన్ చేశారు, మీ ఆవులు వెళ్ళిపోయిన పలానా చోట ఉన్నాయండి, వాడు ఇవ్వటం లేదు అని. వెంబడే ఫోన్ చేసి మా కాలేజీ ఆవులు మాకు పంపించు, మర్యాద ఉండదు నీ ఇష్టం అని చెప్తే, సార్ మాకు తెలియదండి మీ కాలేజీని కట్టుకున్నాను అని చెప్తే ఆవులు మూడున్నరకు వచ్చినాయి. నాలుగింటికి నాకు బెయిల్ ఇచ్చారు మేజిస్ట్రేట్ గారు. ఆవులో అంత గొప్పతనం ఉంది, అది చిన్న విషయం కాదు. మా షాపులో కూడా నేను ఒక ఆవుని ఇరవై ఐదు కేజీలు పెట్టి తీసుకున్నాను. దాంట్లో సర్వదేవతల్ని పెట్టారు. దానికి కూలీ నేను లక్ష అరవై రెండు లక్షల అరవై వేల రూపాయలు ఇచ్చాను ఉట్టి కూలీ. మాకు ఎప్పటి నుంచో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇల్లు కట్టాను.
అప్పటి నుంచి నాకు ఆవును పెంచాలని ఉంది. కానీ ఇంట్లో సహధర్మాన్ని ఒప్పుకుంటేనే కదా మనం ఏం చేసినా. ఆవును పెంచాలంటే నాకు ఇష్టం లేదు. ఇష్టం లేక కాదు, చాలా కష్టం ఆ రోజు అని. కానీ కాలేజీకి ప్రెసిడెంట్ కాగానే నేను ఆవుని తీసుకొని అక్కడ పెట్టడం, కాలేజీలో పెట్టడం జరిగింది. మరి ఈ రకంగా ఈ సమ్మేళనానికి ఊర్లో దాతలందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం కూడా నేను త్రీ ఓ క్లాక్ వచ్చాను, వీళ్ళు బిగిన్ చేశారు లేదని. అప్పటికే టైం ప్రకారం మన సోదరులందరూ రావటం, ఈ దీంట్లో పాల్గొనటం కార్యక్రమం జరుగుతుంది. మన నర్సాపేటలో ముప్పై రెండు భజన సమాజాలు ఈ రోజున దీంట్లో పాల్గొని అందరికీ ప్రశంసా పత్రాలు ఇవ్వటం మనం చెప్పుకోదగ్గ విషయం. ఏదేమైనా చివరిగా నేను చెప్పేది ఒకటే, మంచిగా చేస్తే భగవంతుడు మనకు అన్నీ మంచి ఇస్తాడు. నర్సరావుపేటలో ఉన్న దేవాలయాలు నాకు తెలిసినంతవరకు చాలా ఉండవు. మరి పట్టారావు స్వామిలో తెల్లారుజాము నాలుగింటికి బయలుదేరి నాలుగింటికి ఊరంతా తిరుగుతారు ఆ నాలుగు బజార్లు. మరి అవన్నీ ఉండబట్టే నర్సాపేటలో చిన్న గొడవలు కూడా జరగల. అయోధ్య గురించి ఒకసారి చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు నేనే వెళ్ళాను. భవనాథ స్వామి గుడి దగ్గర చిన్న గొడవ జరిగింది. ఆ తర్వాత గొడవ లేకుండా ఆపగలిగాను. మీ ఎక్కువసేపు మాట్లాడవద్దు. ఈ అవకాశం ఇచ్చిన నర్సాపేట అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు.
అలాగే.
మహిళలచే మరి గానామృతం భజన కార్యక్రమం మన పెద్దలు నర్సాపేట అన్నమాచార్యులు జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారి మరి ఆధ్వర్యంలో జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా మా కళ్యాణ మండపంలో ఎన్నోసార్లు మరి జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారు వారి ఇక్కడ నేర్పిన భజనా మండలి గాయకులు మనం నర్సాపేట పట్టణంలో ఎనిమిది తొమ్మిది భజనా మండలు ఉన్నాయి. అట్లాగే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే పల్నాడు మొత్తం మీద కూడా ముప్పై ఆరు భజనా మండలి పిలిచి ఇక్కడ వాళ్ళ పోటీలు నిర్వహించడం చాలా గొప్ప విశేషం. మరి ఇందులో మరి అందరికి కూడా సర్టిఫికెట్స్ ఇచ్చామని ఇప్పుడే మన చేగు వెంకటేశ్వరరావు గారు చెప్పారు. ఎందుకంటే నేను మా కళ్యాణ మండపంలో జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారు ఇన్వైట్ చేయటం వల్ల ఆత్మ ఆధ్యాత్మిక స్రవంతి కానివ్వండి, మేలచేరు వీరేంద్ర గారు, చేగు వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా ఆ నిర్వహించే ఆ భజనా మండలి పాటలకి మేము వెళ్ళి అక్కడే ఎమ్మటే బిగిన్ చేసి వద్దాం అనుకుంటాం. కానీ వాళ్ళు చేసే గానామృతం చాలా చక్కగా ఆ కదలకుండా చేస్తుంది. అట్లాగే మన ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఆ రెండు రోజులు జరిగే కార్యక్రమానికి మొదటి రోజు వచ్చి ఎమ్మటే ఆయన కూడా వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ చివరి దాకా మరుసటి రోజు వాళ్ళ ఇద్దరు శ్రీమతి గారిని కూడా రమ్మని చెబితే మరుసటి రోజు వారు తీసుకొని వచ్చి కూర్చొని మీ భజన పాటలన్నీ కూడా మనోళ్ళు ఏమన్నారంటే వచ్చారు కాబట్టి ఎమ్మటే మీటింగ్ పెడదామంటే కాదండి, పాటలు విని ఉందామని మీ పాటలన్నీ కూడా విని ఆనందించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ అభినందించాల్సింది మన జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారిని. మీకు అందరికీ ఎంతోమంది సుమారు నేను అనుకుంటా మా గుళ్ళోనే అందరికీ కూడా మరి ఆ భజన పాటలు గాయకులుగా చేసినందుకు వారిని మనందరి తరఫున కరతాళ ధ్వనుల ద్వారా అభినందించాలి. ఎందుకంటే హిందూ సమాజం మరి ఇప్పుడు తగ్గిపోతుంది. మరి అలాంటి విశ్వ హిందూ మహాసంఘ భారత్ ద్వారా స్వామీజీలు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా ముఖ్యంగా పాటించాల్సింది ఇప్పుడు గుడికి వెళ్ళాలి ప్రతిరోజు. పిల్లలకి కూడా గుడికి వెళ్ళేది నేర్పాలి. ఎందుకంటే మిగతా క్యాస్ట్లో చూసుకోండి, ప్రతి పండగ వాళ్ళకి వచ్చే ముఖ్యమైన పండగల్లో ఇంటి మొత్తం వెళ్తారు. కానీ మన హిందువుల్లో తగ్గిపోతుంది. కానీ మళ్ళా కూడా మనందరం కూడా ప్రతి పాటించి ప్రతి ఒక్కరు కూడా మరి గుడికి వెళ్ళటం, మరి గోమాతను పూజించడం కూడా చెయ్యాలి. మననే మన ఆధ్యాత్మిక స్రవంతి మునగా శ్రీనివాసరావు గారు ఉన్నారు, వాళ్ళ టీం ద్వారా మన గోమాత శ్రీమంతం కూడా మన గుళ్ళోనే కళ్యాణ మండపంలోనే చేయడం జరిగింది. మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తే ప్రతి ఒక్కరు మన హిందువులు మరి హిందూ మతం మళ్ళా ఇంకా మళ్ళా పూర్వ వైభవంగా రావాలని అందరూ కూడా భక్తి భావంతో మెలగాలి. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ. ప్రతి ఒక్కరు కూడా మన పక్క తోటి వారికి లేని వారికి సహాయ సహకారాలు అందిస్తుంటే మరి ఆ దేవుడు కూడా మనకు కూడా పుష్కలంగా ఇస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఈ మంచి ఈ కార్యక్రమంలో పాపం రెండు గంటల నుంచి ఇప్పుడే చెప్పుకుంటున్నాం.
మీ సారథ్యంలో అవి ఎక్కడున్నాయో తెప్పించి మళ్ళా వీటిని పెట్టవలసిందిగా మీకు మనవి చేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కూడా మీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. జై శ్రీమన్నారాయణ. విశ్వ హిందూ మహాసంఘ భారత్, ఇది మీరు తొలిసారిగా వింటున్నారు. కానీ ఇది ముప్పై ఏళ్లగా నేపాల్లో పుట్టింది. నేపాల్లో పుట్టి ఇది స్టార్ట్ చేసింది ఒక పేద స్త్రీ. ఇది ఇప్పుడు నలభై కంట్రీలో ఉంది. అస్మితా భండారి ఆమె గారి పేరు. ఆమె ఈ వ్యవస్థ తీసుకొస్తున్నలోనే యోగి గారు దాంట్లో ఒక పది సంవత్సరాల క్రితం అధ్యక్షులుగా చేశారు. మీకు తెలుసండి ఆదిత్యనాథ్ యోగి గారు అంటే టైగర్, యూపీ కాదు ఇండియాకి టైగర్, కాబోయే ప్రధానమంత్రి. గుర్తుపెట్టుకోండి అందరూ, కాబోయే ప్రధానమంత్రి. అయితే నేను వంశగురు, గోత్రాలు పెట్టి గురువు గారిని, వంశ పరంపర రామానుజాచార్యుల వారి వంశధారకుని. నేను చిన్న ఒక ఆర్ఎంపీ డాక్టర్ని. మాకు మా దగ్గర తాళిపత్రాలు ఉంటాయి.
ఎవరి గోత్రం, అన్ని కులాల వారిగా వాళ్ళ గోత్రాలు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన వారు, వాళ్ళ చరిత్ర ఏంటనేది మా దగ్గర ఉంటాయి. ఇవన్నీ ఆయన ఒకసారి లిస్ట్ తీశాడు. తీస్తే దాంట్లో నేను అగపడ్డాను. వారు అగపడి నా ఫోన్ నంబర్ ఎట్లా తెలిసిందో తెలియదు నాకు. ఆయన నాకు ఫోన్ చేసి, స్వామీజీ మీరు విశ్వ హిందూ మహాసంఘ భారత్కి వర్క్ చేయాలండి అని చెప్పేసి అంటే, నా దగ్గర అప్పుడు ఢిల్లీ పోవడానికి కూడా డబ్బులు లేవు. నేను డాక్టర్ కూడా మానుకొని ఇక పీఠాధిపతిని అయ్యాను. ఎవరో మీ ఓటరి వాళ్ళు ఏదో పది రూపాయలు ఇస్తే బియ్యం, ఉప్పు, పప్పు అన్నీ మాకు ఇస్తుంటారు రైతులు, అవి వండుకొని తింటా ఉండేవాడు. నా దగ్గర డబ్బులు లేకపోతే వేరే ఒక మా ఫ్రెండ్ ఒక ఆయన ఉంటే ఆయన దగ్గర ఒక వెయ్యి రూపాయలు తీసుకొని ఢిల్లీ వెళ్ళాను. కనీసం రెండు వేల మంది ఉన్నారు. రెండు వేల మందిలో మా స్వామీజీ విశ్వ హిందూ మహాసంఘ భారత్కి జాతీయ హిందూ ధర్మ ప్రచార అధ్యక్షుడని ఆయన ఒక్కసారిగా కుంకుమ చల్లాడు నా మీద. అసలు భారతదేశంలో ఎంతమంది హిందూ ధార్మిక సదస్ సంస్థలు ఉన్నాయో వారందరూ నాకెళ్ళి చూసి, ఈయనంటయ్యా, ఈయన ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు ఈయన చరిత్ర ఏంటి చూస్తే ఒక్కసారిగా యోగి గారి పక్కన కూర్చోబెట్టుకొని విశ్వ హిందూ మహాసంఘ భారత్కి భారతదేశ ధర్మ ప్రచార అధ్యక్షుడు అని చెప్పేసి ఒక్కసారిగా ఇచ్చారు. జై శ్రీరామ్. కాబట్టి ఈ విశ్వ హిందూ మహాసంఘ భారత్ని ఎట్లా ముందుకు నడపాలి అనేది ఒక చిన్న సమస్యగా మారి నేను శ్రీరామూర్తి గారి దగ్గరికి వచ్చాను. మాకు రొంపచెర్ల బల బలరామరాజు గారి ద్వారాగా వారి కాడికి వచ్చాను. జై శ్రీరామ్. వారు నేను మాట్లాడుకొని తర్వాత సేగు వెంకటేశ్వరరావు గారి దగ్గరికి వచ్చాం. ఇక మొత్తం టోటల్ ఇట్లా కదులుతుంది అనమాట. అప్పుడు ఏం చేశానంటే, స్వామి ఇది ఊరికే కాదు, సేగు వెంకటేశ్వరరావు గారికి పోయిన గత సంవత్సరం క్రితం వారికి ఆంధ్ర రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఇచ్చాను. వైస్ ప్రెసిడెంట్లు ఐదుగురు ఉండొచ్చు, పది మంది కూడా ఉండొచ్చు. ఇప్పుడు అదే విధంగా శ్రీరామూర్తి గారిని కూడా వైస్ ప్రెసిడెంట్గా తీసుకున్నాను. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ధైర్యంగా ఉండే లేడీస్, లేడీ టైగర్ కావాలి, ధైర్యంగా ఉండాలి. అటువంటి స్త్రీకి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా, ప్రకోష్ఠ అధ్యక్షురాలుగా ఇస్తాను. కాబట్టి మీలో ఎవరు ఉన్నా సరే, నాకు ఈ రోజు చెప్పినా సరే నేను నేను ప్రకటిస్తాను. ఈ ఇప్పుడు నేను మాట్లాడుతుంది డైరెక్ట్ గా మోడీ గారికి, యోగి గారికి పోతుంది.
నేను ఎక్కడుంటానో ఎప్పుడు ఏం చేస్తానో వారికి తెలుసు. కాబట్టి మీరు ధైర్యవంతులు ఎవరన్నా ఉంటే లేడీస్ వారికి నేను ఈరోజే ప్రకటిస్తాను. ఇంకొకటి చిన్న విషయం, ఎక్కువ రెండు నిమిషాలు ముగిస్తాను. ఈరోజు పాటలు పాడిన దాంట్లో ఒకటి ఆరపల్లి ముప్పాళ్ళ, మీ భజన పేరేంటమ్మా? గీతా మందిరం భజన మండలిలో ఫస్ట్ ప్రైజు. రెండవది శ్రీ నృసింహ నరసరావుపేట, వాళ్ళు ఎవరండి వచ్చారా? రెండవ ప్రైజు. మూడవది గోగులపాడు, లేకవండమ్మా, మీ భజన పేరేంటి? వారికి ఎమ్మెల్యే గారి చేతుల ద్వారాగా వారికి సత్కారం చేయడం జరుగుతుంది. ప్రథమ రెండు టీములకి లక్ష్మీ కిరీటం ఇక్కడ అమర్చబడుతుంది. జయ శ్రీరామ్. మీరు ఎవరన్నా ఉంటే లేడీస్ ప్రకోష్ఠ అధ్యక్షురాలుగా మన నరసరావుపేట జిల్లాకైనా సరే ఉంటే నేను ఈ రోజు నేను సర్టిఫికెట్ ఇస్తాను మీకు. యోగి గారి టీంలో నడుస్తారని, హిందూ ధర్మాన్ని రక్షిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జయ శ్రీరామ్. జయ.
నాటక రూపంలో కానీ పద్య రూపంలో కానీ దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకుంది. ఇటువంటి కార్యక్రమాన్ని అందరూ వాళ్ళ పీఠాధిపతులు అందరూ కూడా దగ్గరుండి నరేంద్ర మోడీ గారు కానీ యోగి ఆదిత్యనాథ్ కానీ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రపంచ పటంలో హైందవ దేశంగా భారతదేశాన్ని నిలబెట్టడానికి వాళ్ళ ప్రయత్నం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే భారతదేశం భారతదేశం అంటేనే అఖండ భారతం. అఖండ భారతం అంటే ఇవాళ ఆసియా ఆసియా ఖండంలో ఉన్న దేశాలు మొత్తం కూడా మన కిందే ఉన్నాయి. అశోకుడు దానికి చక్రవర్తి. అట్లా ఎంతో మహానుభావులు చక్రవర్తులు దీన్ని కాపాడుకుంటూ.